వ్యవసాయం అంటే నాకు పెద్దగా తెలియదు, కానీ తప్పకుండా మీకు ఒక విషయం చెప్పే తీరాలి. ఊర్లు కాస్త సిటీగా మారుతున్నాయి, సిటీలు కాస్త మహానగరాలుగా మారుతున్నాయి. చిన్నప్పుడు మీరు మట్టిలో ఆడుకున్న రోజులు గుర్తున్నాయా? అదే మట్టిలో ఆనందంగా గడిపిన సందర్భాలు ఇంకా మీకు జ్ఞాపకం ఉన్నాయా? ఆడుకున్న ఆ మట్టి కాలను కడుగుతూ ఇబ్బంది పడిన క్షణాలు మీకు ఇంకా గుర్తున్నాయా? ఇవన్నీ మీకు ఎందుకు గుర్తు చేస్తున్నాను అంటే, ఒక వ్యక్తి అదే మట్టిని నమ్ముకొని అదే మట్టి మీద తిరుగుతూ అదే మట్టి మీద నడుచుకుంటూ వెళ్తున్నాడు. మట్టి అంటుకున్నా సరే పాదాలను లెక్క చేయకుండా భూమిని దున్ని పండించే రైతు పాదాలను గురించి తెలియజేయటమే కలియుగంలో మట్టి పాదాలు చిత్రం యొక్క ఉద్దేశం. యథార్థంగా జరిగిన కథ ఒకటి నేను మీకు ఇప్పుడు చెప్తాను. అదేంటంటే,
ఏమండి డైరెక్టర్ గారు, నా కథ నేనే చెప్పుకుంటాను. మీరు వదిలేస్తే నన్ను నేను పరిచయం చేసుకుంటాను.
అవునా? సరే మరి కానివ్వండి.
నా ప్రపంచంలో నాలో నన్నే బయటికి లాగిన సందర్భాలు ఇవి. మాది బెజవాడ. ఏటా జరిగే సంక్రాంతి పెద్ద పండక్కి కొన్ని రోజుల ముందు నా చుట్టూ పరిస్థితులు మారిపోయాయి, నన్ను మార్చేశాయి.
రే, బస్సు టైం అవుతుంటే నువ్వేంట్రా ఎక్కడ కూర్చుని దిక్కులు చూస్తున్నావు? బాబు మౌన పోరాటం ఏమైంది? ఏంట్రా నిన్ను చూస్తుంటే అసలు ఇక్కడ నుంచి కదిలేలా లేవు. మేనేజర్ అసలే ఫోన్ల మీద ఫోన్లు. పద బయలుదేరదాం.
నాన్నతో గొడవరా.
నాన్నతో గొడవేంట్రా?
ఏం జరిగిందిరా?
నీకు తెలియదే ఉందిరా, సిటీలో మంచి ఉద్యోగం, జీతం. ఆయనేమో వ్యవసాయం వ్యవసాయం ఊర్లోనే ఉంటున్నాడు. ఏముందిరా ఊర్లో, చెట్లు పుట్లు తప్పితే.
రే పిచ్చాను పట్టిందేంట్రా నీకు? ఊరు అందులో ఉన్న మనుషుల గురించి ఏమనుకుంటున్నావురా? పైగా చెట్లు గుట్లు అంటున్నావు.
ఏంట్రా నువ్వు ఊరు ఊరు అని ఏం మాట్లాడుతున్నావురా?
ఓహో, నువ్వు నాన్నతో ఏం మాట్లాడావో చెప్పు, నేను నీతో ఏం మాట్లాడాలో చెప్తా.
నాన్న ఈరోజు ఆదివారం కదా, ఫ్రెండ్స్ వచ్చారు, అలా బయటికి వెళ్ళి వస్తాను నాన్న.
అడిగిరా పోయేది ఆదివారం ఇంట్లో కాలనీదా? ఏమయ్యో వాడి సంగతి ఏంటో చూడు.
నేను చూస్తాలే కానీ నువ్వు పో. చిన్న, ఎప్పుడు సావాసగాలతోనేనా? ఈరోజు పొలాలు పోదాం రాయ్యా.
పొలానికా? ఎందుకు నాన్న?
చిన్న, ఈ వయసు నుండే అప్పుడప్పుడు పొలానికి వస్తే వ్యవసాయం యొక్క గొప్పతనం తెలుస్తుందయ్యా.
6 రోజులు కాలేజీలో ఉన్నాను నాన్న, ఒక్కరోజు ఫ్రెండ్స్తో తిరగద్దా?
మనం ఉన్న 6 రోజులు ఏం చేసినా ఆ ఒక్కరోజు మాత్రం వ్యవసాయం కోసం తెలుసుకోకపోతే భవిష్యత్ తరాలకు మనం ఏం చెప్పగలమయ్యా?
నేను వ్యవసాయం చేయను నాన్న, బాబాయ్లా పట్నం పోయి పెద్ద ఉద్యోగం చేస్తా.
సరేలే గాని పొలానికి పోయిద్దాం దా అయ్యా.
ఎరా చిన్న, ఎప్పుడొచ్చావు? ఉంటావుగా 4 రోజులు.
బాబాయ్ ఎలా ఉన్నావు బాబాయ్?
లేదురా అన్నయ్య, ఊర్లో చిన్న పని ఉంది, చూసుకొని వెళ్ళిపోతాను.
సరేరా చిన్న, ఇంట్లో అమ్ముంది, నువ్వు పో, నీ పొలానికి పోయేత్తా.
ఈడెక్కడికి?
ఈడ పొలానికి తీసుకుపోతున్నారా?
ఈడెందుకు?
అది కాదురా తమ్ముడు.
ఏది కాదు, నువ్వు నాన్న చిన్నగాడిని ఏం చేస్తున్నారో ఇప్పుడు చూస్తున్నా.
నేను అదే చెప్పాను బాబాయ్, నాన్న పొలానికి తీసుకెళ్తున్నాడు.
దేనికన్నయ్య చిన్నగాడి పొలానికి? ఇంటికాడు ఉంటే చదువుకుంటాడుగా.
అలా కాదురా తమ్ముడు.
ఏది కాదు, అప్పట్లో నాన్న చిన్నగాడితో ఏమనేవాడో విన్నాను, ఇప్పుడు చిన్నగాడితో ఏం మాట్లాడావో చూశాను.
సరే సర్లేరా తమ్ముడు, వెళ్ళు, అమ్ముంది నీకోసం ఎదురు చూస్తుంది.
సరే నాన్నెక్కడా?
నాన్న చేలో ఉన్నాడురా, నేను వెళ్తున్నా, నువ్వు వెళ్ళు.
సరే నువ్వు వెళ్ళు, నేను వస్తా.
నాయనా తమ్ముడు వస్తున్నాడే.
నానా
ఏందయ్యా ఊరిపోనీకి అంతా సిద్ధమైనయ్యా?
ఊరు వెళ్ళిపోదాం రా నాన్న. ఇప్పుడిప్పుడే అంతా మారుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్ రాబోతుంది నాన్న, మంచి జీతం, అంతా బాగుంది. నాతో వచ్చేయండి నాన్న. ఇంకా మీరు పొలం వ్యవసాయం అంటూ వచ్చేయండి నాన్న.
మనం ఎన్ని కోల్పోయినా, మన జీవితంలోకి ఏం వచ్చినా మనకి నచ్చినవి, మనతో పాటు ఉన్నవి అవి మనతోనే ఉండాలనుకుంటాం. పూర్వీకుల నుంచి దీన్ని నమ్ముకొని ఉన్నాం. ఈ వ్యవసాయాన్ని వదులుకోలేమయ్యా.
మరి నన్ను వదులుకుంటావా?
ఏం మాట్లాడుతున్నావయ్యా, నువ్వు వ్యవసాయం ఒకటేనా?
అలాంటప్పుడు నన్ను ఎందుకు చదివించావు? నేను అన్నయ్యలాగా పొలానికి పోయి వచ్చేవాడిని కదా.
అయ్యా, నువ్వెంత ఇదిగా వ్యవసాయాన్ని తక్కువ చేస్తావు అనుకుంటే నిన్ను కూడా పొలం పనులకే తీసుకొచ్చేవాడినయ్యా. కానీ చివరిలో నువ్వు పొలానికి వస్తానన్న దానికి చాలా సంతోషం అనిపించినా తండ్రిగా మీ అన్నదమ్ములిద్దరికీ ఒకేసారి చదువు ఇవ్వలేకపోయాను. కానీ ఒకరికి ఇవ్వగలిగాను. చదువు ద్వారా జ్ఞానం వస్తుంది. దాని ద్వారా మాట రాత సరిదిద్దుకుంటాయి. ఆ తర్వాత మన సాంప్రదాయాలు, సంస్కృతిని కాపాడుకోవాలయ్యా.
ఈ సంస్కృతి సంప్రదాయాలు ఎక్కడికి పోతాయి నాన్న? ప్రతి సంవత్సరం వచ్చిపోతుంటాయి.
రోజులు సంవత్సరాలు వచ్చిపోతుంటాయి. కానీ ఇప్పుడు లేనిపోయిన జోడించిన సాంప్రదాయాలు మన సంస్కృతిని చెడగొడుతున్నాయి. ఆ వచ్చిపోక ఎలా ఉంటాయి అయ్యా?
ఇలా తరానికి తరానికి వాటి విలువలు మారిపోతున్నాయి, అలాగే చచ్చిపోతున్నాయి.
ఛ! అసలు నేనేం మాట్లాడుతున్నాను, మీరేం చెప్తున్నారు నాన్న?
ఏందిరా అయ్య మీదకు నోరు లేస్తా ఉంది?
నేను నీతో మాట్లాడలేదు, నాతో చెప్పొద్దు.
అరే సూర్య, నాన్నతో నీతో అలాగే మాట్లాడేది ఏమనుకుంటున్నావు?
వాడేం మాట్లాడుతున్నాడు అర్థమవుతుందా? ఏదన్నా ఉంటే ఆయన నేను చూసుకుంటాం, మధ్యలో వీడేంటి?
ఏందిరా ఎక్కువ మాట్లాడుతున్నావు?
ఏంటి ప్రాబ్లం?
అసలు చెప్పు, నీ ఇబ్బంది ఏంటి?
ఏమయ్యా ఆగయ్యా.
ఏంటి చెప్పు, ఏంది ఇబ్బంది
చెప్పరా, ఏంది ఏంది
అయ్యా
ఏంది?
నీ ఇబ్బంది ఏంది చెప్పు.
అయ్యా మీ ఇద్దరు ఇలా గొడవ పడుతుంటే నేను చూడలేనయ్యా.
ఏంటి చెప్పు, ఏంట్రా చెప్పు.
అరే చిన్నోడా పెద్దోడా, నేను బతికున్నంతకాలం మీరు ఇలా గొడవలు పడుతూ ఉండకూడదయ్యా. రే చిన్నోడా, ఊరికి వెళ్ళడానికి అన్నీ సర్దుకున్నావా? ఏమే వండి అన్నీ పెట్టావా? చక్రాలు గారెలు.
అయితే ఇప్పుడు మీరు రానంటారా?
రే ఎన్నిసార్లు చెప్పాలరా అయ్య రాడని?
రేయ్,
అయ్యా అయ్యా ఇప్పుడే కదయ్యా చెప్పాను గొడవ పడొద్దని, అప్పుడే గొడవ పడతారేంటి? చదువుకున్నవాడు నువ్వే నిమ్మలంగా ఉండకుండా ఏందయ్యా ఇదంతా? చిన్నప్పటి నుంచి నాకు తెలిసిన పని, నాకు వచ్చిన పని, నాకు నచ్చిన పని, ఈ పని తప్ప నాకు వేరే పని తెలియదయ్యా.
మీకు అర్థం కావట్లేదు నాన్న, నాకంటూ ఎవరున్నారు మీరు తప్ప.
అలా అంటావేంటయ్యా? నేను అమ్మ, అన్నయ్య, వదిన, నీకంటూ ఉద్యోగం, అన్నయ్యకి నాకు సాగు చేసుకోవడానికి వ్యవసాయం, మనకంటూ ఇవి చాలు కదా.
ఇలానే చెప్పి మీ అన్నదమ్ముల్ని పోగొట్టుకున్నావు నాన్న, నాతో పాటు పుట్టిన ఇద్దరిని పోగొట్టుకున్నావు.
ఒరే చిన్న, నువ్వు ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడేశావు.
మాట్లాడాలి, ఇవి నిజాలు కావా? ఏంట్రా వ్యవసాయం వ్యవసాయం అంటున్నారు? నాకు తెలిసిన వ్యవసాయం ఏంటో చెప్పనా? ఏ పని అయితే రైతు తన ప్రాణాల మీద తెచ్చుకోవడానికి సాయం చేస్తుందో అదే వ్యవసాయం.
రేయ్
వ్యవసాయం గురించి అట్టా మాట్లాడొద్దయ్యా. ఈ టైంలో నందొస్తున్నాడేంటి?
ఏ రామయ్య, నా డబ్బులు ఎక్కడా?
ఏ డబ్బులు?
అదే పొలం మీద మీ నాన్న నా దగ్గర తీసుకున్న డబ్బుల కోసం వచ్చా.
అదేంటి నేను పంపిన డబ్బులు?
పంపిన డబ్బులు నాన్న వాడలేదయ్యా.
ఎందుకు?
అది కాదయ్యా, నువ్వు కోప్పడినా కోప్పడకపోయినా నేను చెప్పేది ఒకసారి వినయ్యా.
ఏది కాదు నానా. ఏం చెప్తారో చెప్పండి నాన్న.
ఇదిగో రామయ్య, నా డబ్బులు నాకు ఇస్తే నేను వెళ్ళిపోతా. తెచ్చిచ్చే, డబ్బులు ఉంచుకొని ఇవ్వకపోవడం ఏంటి?
వడ్డీకి ఇచ్చినప్పుడు పద్ధతిగా అడుగు, ఎలా పడితే అలా కాదు. ఏదో తెలిసిన వాడు కదా అని చూస్తున్నా, లేదంటే నా
పద్ధతి ఉంది కాబట్టి పదుల సార్లు వచ్చి డబ్బులు ఇవ్వకపోయినా తిరిగి వెళ్తున్నా. ఏంటి బాబాయ్ అలా మాట్లాడుతున్నాడు? పట్నంలో చదువుకొచ్చిన మాటలా మూటలు తెచ్చానంటున్నాడుగా, ఇచ్చేయండి వెళ్తా.
డబ్బులు ఎప్పుడు ఎలా ఇవ్వాలో తెలుసు నానా. డబ్బులు తీసుకొచ్చి ఇచ్చేయండి. పొలాల మీద డబ్బులు వడ్డీలకు తిప్పుకుంటా ఇలా అడగడానికి సిగ్గుగా లేదు.
ఇంకొక మాట మాట్లాడిన ఊరుకునేది లేదు.
మాట్లాడతా. ఏంటి ఇప్పుడు
రేయ్ ఏం మాట్లాడుతున్నావురా?
అరే పెద్దోడా, తొందరపడకయ్యా.
నన్నే కొడతావురా? రారా నీ అంతు చూస్తా. రారా రారా
చైతి అయ్యా, చైతి తీయరా,
రారా. పుట్టింది వాడైతే నన్ను అన్నావేంటి?
ముందు చేయి రాడివేరా.
సంపాదించే కొడుకుని పట్టుకుని నాకన్నా వాడే ఎక్కువైపోయాడా? నాకంటూ కుటుంబంలో ఏమీ లేదా? డబ్బులు డబ్బులు అని చెప్పి పొలం మీదకి వచ్చి దబ్బాయిస్తుంటే అడిగినందుకు నన్నంటారా? ఇక్కడ అందరినీ వదిలేసి కష్టమైనా ఉంటున్నా, దానికి మాత్రం వాల్యూ లేదు. కానీ వీళ్ళు ముఖ్యమైపోయారా నీకు?
చూడు సూర్య, పొలం మీద పంట వేయడానికి డబ్బులు తీసుకున్నది వాస్తవమే, కానీ పొలం పేపర్లు నా దగ్గర పెట్టుకోలేదు. చిన్నప్పటి నుండి పుట్టి పెరిగిన ఇదే ఊర్లో అందరినీ చూస్తూ పెరిగాము. ఆయన ఏంటో నాకు తెలీదా?
వ్యవసాయం గురించి ఏమనుకుంటున్నావు అయ్యా? నాకు తెలిసి వ్యవసాయం అంటే సంస్కృతులు, సాంప్రదాయాలు, వాటి నుంచే పుట్టుకొచ్చిందయ్యా. ఏ పని అయితే మనకు కూడి పెడుతుందో ఆ పనికి ఉపయోగపడే వస్తువుల్ని, ఆయుధాలని పూజించడమే మన సాంప్రదాయం. ఆ వ్యవసాయాన్ని పూజిస్తే ఆ పంటనిచ్చే నేలతల్లిని ఎంత అభిమానించాలి, ఎంత ఆరాధించాలి. ఆ దేవుడి కంటే ఎక్కువ పూజించాలయ్యా. రోజు పట్టెడన్నం వండుకొని కడుపు నిండా తింటాం. నెలకోసారి ఇంటికి తీసుకొచ్చే బియ్యం బస్తా వెనుకున్న కష్టం ఒక రైతు కొడుకుగా నువ్వే ఆలోచించు.
ఏరా, వ్యవసాయాన్ని ఇంత తక్కువ చేసి మాట్లాడావా?
అది కాదురా.
ఇంకెంతలా చెప్పాలరా నీకు? రైతు దేశానికి వెన్నెముక కానీ నిజంగా రైతు పడే కష్టాలు, రైతు తన జీవన విధానం గురించి ఎంతమందికి తెలుసురా? గొప్ప గొప్ప వాళ్ళు అన్నారంటే ఊరికనే కాదురా.
ఏయ్, నేను చెప్పేది వినరా.
రే, ఇప్పుడు దాకా నువ్వు చెప్పింది నేను విన్నాను, ఇప్పుడు నేను చెప్పింది నువ్వు వినరా. మనం ఊళ్ళోకి రావడమే అంతంత మాత్రం రా. కానీ ఆ ఊర్లకు వెళ్ళే సరదా సంబరాలు, సంస్కృతి సాంప్రదాయాల కోసం వెతుక్కొని ఆ టైంలో బస్ టికెట్ 15,000 రూపాయలు అన్నా కానీ కొనుక్కొని మరీ వస్తున్నాం.
రేయ్, నాన్న అన్నయ్య చెప్పినప్పుడు నాకు అర్థమైంది, కానీ నాలాగా నువ్వు అవ్వకూడదని చెప్పి ఇక్కడికి నువ్వు ఎప్పుడైతే వచ్చావో చిన్న టెస్ట్ పెట్టాను రా.
వారిని చంపేశావు కదరా.
మరీ కథ మొత్తం చెప్పి నాలో నన్నే బయటికి లాగావు కదరా.
ఫస్ట్ టైం అవుతుంది, మేనేజ్ చెయ్యి.
ఏంటి నువ్వు రావట్లేదా? రే పదరా బాబు, అసలే మేనేజర్ దొబ్బేస్తున్నాడు.
తమరు ఎప్పుడూ అబద్ధాలు ఆడలేదురా.
చేస్తా కానీ ఏంటి పని ఇక్కడ? అయితే రావుగా పట్టుకో అయితే.
నా రోజు నాన్నతో అందరితో గడపాలందిరా. ఊరు చూసి చాలా రోజులైంది, బస్కి లేట్ అవుతుంది. సరే, చాలా టైం అయిపోయింది, ఇంక బయలుదేరు.
సూర్యబాబు, అన్నీ సర్దుకున్నావా?
అంతా రెడీ వదినా. వదినా వెళ్ళొస్తాం.
చిన్న, ఏ మాటకు ఆ మాటే కానీ డబ్బుల విషయంలో నంది ఎప్పుడు మనల్ని ఇబ్బంది పెట్టలేదురా. డబ్బులు అడగడానికి వచ్చినా దబాయించి వసూలు చేసేవాడు కాదు. అలా మాట్లాడేసరికి నీ మీద చేయి చేసుకోవాల్సి వచ్చింది. ఏమనుకోవద్దు. తొందరపడి చేయి చేసుకున్నారా, క్షమించు.
సరేరా, ఉంటాను.
నాన్న నాకు చెప్పవా?
సరేమ్మా, వెళ్ళొస్తాను.
ఒక్క నిమిషం అయ్యా. ఉన్న పొలంలో ఆ రోజు నీకోసం అమ్మినప్పుడు వాడు మీ వదిన ఏం మాట్లాడలేదు కదరా. మిగిలిన సగం వాటా మీ అన్నయ్యకి ఇవ్వాల్సిందిరా, కానీ అది కూడా నీకే ఇమ్మన్నాడయ్యా మీ అన్నయ్య.
చదువు, ఉద్యోగం, పొలంలో పండించిన పంటంతా అమ్మితే వచ్చిందేనయ్యా ఇదంతా.
చిన్న బ్యాగ్ ఏదిరా? అమ్మాయి బ్యాగ్ తీసుకొని రా.
తీసుకొస్తున్నానయ్యా. సూర్యబాబు, నీ బ్యాగ్.
బాబాయ్ ఇదిగో వాటర్ బాటిల్.
బాగా చదువుకోరా చిన్న. చదువుతో పాటు సంస్కృతి సాంప్రదాయాలు కూడా మనకు ముఖ్యం. వ్యవసాయంతో పాటు మన సాంప్రదాయాలు కూడా మంచిగా నేర్చుకోవాలి.
నా తమ్ముడి నిర్ణయం తల్లిదండ్రులను చూడాలనుకునే ఆలోచన మంచిదే అయినా మేము నమ్ముకున్న సంస్కృతులు సంప్రదాయాలను తోసిపుచ్చేంత గొప్పవేమీ కావు. మీరు నా మాటలు కటువుగా ఉన్నాయనుకున్నా, నన్ను ఒక వ్యవసాయపు మూర్ఖపు మనిషి అనుకున్నా పర్వాలేదు. నేను చెయ్యి చేసుకోవడం తప్పే, కానీ నా తమ్ముడు వేసిన చెయ్యి నన్ను తిరిగి కొట్టేంత ఆనందం వేసింది. అడవిలో తిరిగిన రాముడు చెడిపోలేదు, అంతఃపురంలో పెరిగిన రావణుడు బాగుపడలేదు. వ్యక్తిత్వం అనేది ఆస్తిలోనో అంతస్తులోనో ఉండదు, మన ఆలోచనలు ఆచరించడంలోనే ఉంటుంది.
తల్లిదండ్రులను చూసుకుందామనే కదా, కానీ ఏ కొడుకైనా తన తండ్రి ఒక రాజు. అదే తండ్రి నా జీవితంలో ఒక రైతు కూడా. రైతే రాజు. ఆహా, ఎంత బాగుంది వినడానికి. రైతే రాజు ఎప్పటికీ కాలేడు, అవ్వడు కూడా. ఇలా అంటే కోపం రావచ్చు. మీరు ఈ మాటలను తరువాత అయినా ఎందుకన్నానో ఆలోచించే ప్రయత్నం చేయొచ్చు. ఏదో కావాలనో కఠినంగానో అనలేదు, నా మనసుకు కలిగింది చెప్తున్నా. ప్రస్తుతానికి మనందరి కోసం కాసేపు రైతే రాజు అనుకోండి. సమాజం, ప్రభుత్వాలు ఆ రైతును రాజుగా నిలబెట్టిన రోజు రైతు రాజుగా నిలబడకపోయినా కానీ రైతుగా నిలబడతాడు. అయినా ఇవన్నీ జరిగినప్పుడు అనుకుందాం. మన చుట్టూ ఉన్నవి మార్చడానికి ప్రయత్నిద్దాం. వారంలో 7 రోజులు, అందులో శని ఆదివారాలు సెలవు దొరికితే వ్యవసాయం నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు ఒక రైతు కుటుంబంలో ఉంటే అంతకన్నా అదృష్టవంతులు ఎవరూ ఉండరు. నాలాగా దొరికిన ఆ 2 రోజుల్లో కనీసం ఒక్కరోజు రైతుగా బతుకుదాం, వ్యవసాయం నేర్చుకుందాం, మన సంస్కృతి సాంప్రదాయాలను గుర్తుంచుకుందాం. గట్టిగా మాట్లాడాలి అంటే రైతుగా నిలబడదాం.